ఇక చూడయా, కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం. కండ్లు ఉండి చూడలేకపోతే కళ్ళద్దాలు పెట్టుకోరు, కండ్లు ఉంటే పెద్దవి చేసి చూడరు. ఇగో ఇట్లా ఇట్లా పెద్దవి చేసి చూడుర్రి. నేను చూపెట్టే ఈ ఫోటోను చూసిన తర్వాత మీరు మాట్లాడు. కండ్లుండి చూడలేరా? ఇది కాళేశ్వరం ఘనత కదా. ఈ నీళ్ళన్నీ ఏడుండొస్తానే మీ ఏది ప్రభుత్వంలోకి వెళ్ళి ఇట్లా పొంగుతున్నాయా? రామ్మ గంగమ్మ అనగానే ఇట్లా గంగమ్మ తల్లి ఇట్లా పిలువంగానే ఉరికొచ్చి మీకు ఎక్కడ చెరువు ఉంటే అక్కడ రామ్మ గంగమ్మ అనగానే వస్తానే. ఇవే నీళ్ళు, ఇవే నీళ్ళు అంటున్నా. ఏ మిమ్మల్ని అడిగేది ఏ నీళ్ళు ఇవి? ఏ నీళ్ళు? కాళేశ్వరం నీళ్ళు. కాళేశ్వరం ఎవరు కట్టిల్లు? కల్వకుంట్ల చంద్రశేఖరుడు కట్టిండు. ముచ్చట్లు చెప్తారు కదా బాగానే, ఇప్పుడు చెప్పు. సీఎం రేవంత్ రెడ్డి సహా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ నాయకులు కాళేశ్వరం కూలిపోయిందని ప్రచారం చేసిళ్ళు. లక్షల కోట్ల వృధా అని గగ్గోలు పెట్టిర్రు. ఎవడైతే ఇక నుంచి ఎవడన్నా, నేను చెప్తున్న తెలంగాణ ప్రాంతం లక్షల కోట్లు వృధా అయినాయని ఎవడన్నా మాట్లాడిననుకో వాని బట్టలిప్పి కొట్టుర్రి. తర్వాత మనం పోలీస్ స్టేషన్లు రాజ్యాంగం ఇవన్నీ చూద్దాం. కానీ ఈ అబద్ధాలు చెప్పే సన్నాసులను ఫస్ట్ తెలంగాణ నుంచి తన్ని తరిమేయాలి. నిజంగా చెప్తున్నా, అబద్ధాలు మాట్లాడేటోళ్ళని అనాలి ఫస్ట్. ఏది లక్షల కోట్లు వృధా అయినా, 7 లక్షల కోట్లు అయినా మొత్తం ప్రాజెక్టే లక్ష కోట్లు కాలే. ఇది నేను చెప్పింది కాదండి, లిఖితపూర్వకంగా కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ మాటలు నిజమే అయితే ఈ మోటార్లు ఎక్కడివి? 2014 ముందు ఇవి ఉన్నాయా? ఈ మోటార్లు ఎత్తిపోస్తున్న నీళ్ళు ఎక్కడి? ఇది కాళేశ్వరం ఘనత కదా. బీఆర్ఎస్ ఒత్తిడితో కాళేశ్వరం లింక్ 2లో ఎత్తిపోతలను ప్రభుత్వం బుధవారం ప్రారంభించగా కరీంనగర్ జిల్లా లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్ డెలివరీ సిస్టర్ల ద్వారా ఉబికి వస్తున్న గోదావరి జలాలు. ఇక చూడుర్రి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా అన్నం కదా, ఇప్పుడు ఆకలి తీర్చడానికి వస్తుంది. గలగలా బారే కాళేశ్వరం. ఇది కేసీఆర్. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ అనే వ్యక్తిని కనీసం పేరు కూడా వినిపించనట్టాలి కదా. ఇక చూడు, కేసీఆర్ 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 ఆనవాళ్ళు ఇవి. ఈ తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది గుండెకాయ. ఈ తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటిదో తెలుసా? ఈ ప్రాజెక్టు లేకపోతే తెలంగాణ ఎడారైతుంది, రాసి పెట్టుకోరు. అదేదో బనకచర్ల కడుతున్నారు కదా 84,000 కోట్లతోని, అది కట్టినా ఆగమైపోతాం, దీన్ని నడపకపోయినా ఆగమైపోతాం. ఇక ప్రభుత్వానికే వదిలిద్దాం, ఇక ప్రభుత్వానికే వదిలిద్దాం. ఇంకా ఇక మనం పూర్తి స్థాయిలో మాట్లాడాల్సిన అంశం ఏమీ లేదు. ఈవీఎంల గుట్టురట్టు సుప్రీంకోర్టు సాక్షిగా బట్టబయలి. మొట్టమొదటి న్యాయస్థానంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల రీకౌంటింగ్, తారుమారైన ఫలితం, పరాజితే విజేత. హర్యానా సర్పంచ్ ఎన్నికలలో గోలుమాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగిందట? సర్వోన్నత న్యాయస్థానం సాక్షిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఈవీఎంల గుట్టు రట్టయింది. ఓ ఎన్నికకు సంబంధించి సుప్రీంకోర్టు మొట్టమొదటిసారిగా అసాధారణ రీతిలో చేపట్టిన రీకౌంటింగ్లో ఫలితాలు తారుమారమైంది. కోర్టు సమక్షంలోని రీకౌంటింగ్ చేపట్టగా తొలి ఫలితానికి భిన్నంగా ఫలితం వచ్చింది. దీంతో ఈవీఎంల అక్రమాలపై మరోసారి చర్చ ప్రారంభమైంది. ఈవీఎంలపై ప్రతిపక్షాలు మొదటి నుంచి కూడా వ్యక్తం చేస్తున్న సందేహాలు నిజమేనని ఈ ఉదంతంతో తేలిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్తాను వినండి. విషయం ఏంది అంటే, మీరు చాలా వరకు ఎవరైనా మాట్లాడితే మన భారతదేశాన్ని తక్కువ చూసి వేరే దేశంతో ఎక్కువ మాట్లాడతారు కదా. నేనేమంటున్నా అంటే భారతదేశం చాలా గొప్ప దేశం అంట. ఎవరు ఎన్నన్నా మాట్లాడుకో, నా గడ్డ, నా దేశం, నా భారతదేశం చాలా అద్భుతమైన దేశం. అయితే ఇతర దేశాలలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది. ఉదాహరణకు రష్యా కావచ్చు, ఆ తర్వాత అమెరికా కావచ్చు, ఇట్లా రకరకాల దేశాలు మనం చెప్పుకుంటూ వస్తాం. కానీ అక్కడ కూడా ఇప్పటికీ కూడా ఈ ఏదైతే మనం అంటాం కదా ఈవీఎం ఓటింగ్, ఇది ఉండదు, బ్యాలెట్ ఓటింగే ఉంటుంది. బ్యాలెట్ ఓటింగే కనబడుతుంది. మీరు అక్కడి పోర్రి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఫోనే ఉన్నదండి. ఈ ఫోన్ను రాష్ట్ర ప్రభుత్వాలు హ్యాక్ చేయలేవా? చేస్తాయి కదా. ఎలక్ట్రిక్ సంబంధించిన ఏ వస్తువునైనా హ్యాక్ చేసే సామర్థ్యాలు చాలామంది హ్యాకర్లకు ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. గతంలో ఇదే ఈవీఎంలకు సంబంధించి చాలామంది మాట్లాడారు, నేను కాదు, ఈ భారతదేశంలో ఉన్న బహు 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 మేధావులు అందరూ కూడా మాట్లాడారు, ఈవీఎం వద్దు, బ్యాలెట్ ముద్దు అని. సో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మళ్ళొక్కసారి గుట్టు రట్టు అయింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో మీరు చాలా చోట్ల కూడా ఇక్కడ గెలుస్తామన్న అక్కడ ఓడిపోయారు కదా, దాంట్లో దీని పాత్రగా ఉంటుంది అనేది కూడా మీరు మర్చిపోకుర్రు. ఎందుకంటే దాని పాత్ర గట్టిగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక నేను ఇప్పటి ముందు ఏం చూపెట్టినా, ఇగో ఇది ఏడవాయి మా kaleshwaram project, మా తెలంగాణ ప్రాజెక్ట్ ఇది. దీన్ని ఇట్లా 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 రోజు పొద్దుగా లేచి కాళేశ్వరం నీళ్ళని ఇట్లా మొక్కుర్రి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరైతే అబద్ధాలు ఆడతారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకుండా ఇతర బీజేపీ వాళ్ళు అయినా కానీ ఎవరైనా కాళేశ్వరం ప్రాజెక్టు దండగా అన్నోళ్ళు రోజు పొద్దుగాలు లేచి గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి అని 5 సార్లు పలుకుర్రి. అట్లనన్నా మీకేమైనా మోక్షం వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టును మొక్కుర్రి, కాళేశ్వరం తల్లి కాళేశ్వరం తల్లి కాళేశ్వరం తల్లి అని. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఇగో మీరు అడ్డంగా దొరికిపోయారు కాబట్టి ఇట్లా. కాళేశ్వరం రిపోర్ట్ ఇవ్వడం కుదరదు, బీఆర్ఎస్ రిక్వెస్ట్కు సర్కార్ నిరాకరణ. ఎందుకు ఇవ్వడం కుదరదు? మీరు చేసిన 665, 66 పేజీలకు సంబంధించిన నివేదిక మీ దగ్గర ఉన్నది. ఏది? పిసి ఘోష్ కమిషన్కు సంబంధించి. ఆ నివేదికను మీరు ఎందుకు ఇస్తలేరు? నిజాలు బయటపడతాయి కనుక. నిజాలు బయటపడితే ఏమవుతుంది? ప్రభుత్వానికి దడుస్తుంది కనుక. ఇది వాస్తవం అయిపోయి కొట్టే తెచ్చవచ్చే. కాళేశ్వరానికి సంబంధించి ఏదైతే రిపోర్ట్ ఉందో అసెంబ్లీలో టేబుల్ చేయాలని నిర్ణయం వారం రోజుల క్రితం రిపోర్ట్ కోసం హరీష్ రావు దరఖాస్తు. ఏది? కాళేశ్వరం రిపోర్ట్ బయటకు ఇవ్వడం కుదరదని సర్కార్ స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీలోనే టేబుల్ చేసి డిస్కషన్ చేస్తామన్న నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. ఇదే విషయాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు ప్రభుత్వం స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. వారం రోజుల క్రితం కాళేశ్వరం రిపోర్ట్ ఇవ్వాలని హరీష్ రావు స్వయంగా సెక్రటరియట్కు వచ్చి సీఎస్ రామకృష్ణారావుకు దరఖాస్తు చేశారు. ఆ దరఖాస్తును సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా రిపోర్ట్ను బయటికి ఇవ్వడం కుదరదనే విషయాన్ని ఆయన స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. కాళేశ్వరం నిర్మాణ విషయంలో జరిగిన అవకతవకల విషయంలో వీళ్ళు ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ వేసిలో ఆ కమిషన్కు సంబంధించిన రిపోర్టును అడిగారు. రిపోర్టును అడిగితే బయటికి ఎందుకు చెప్తలేరు, బయటికి ఎందుకు ఇస్తలేరు, ఎందుకు భయం అవుతున్నది, ఎందుకు డైపర్లు తడుస్తున్నాయి, ఏం జరుగుతున్నది ఇక్కడ చెప్పండి. మరి తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు అడుగుతున్నారన్నా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది అడుగుతున్నారన్నా, మరి దీనికి సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈ సమాధానాన్ని ఎందుకు మీరు పూర్తి స్థాయిలో చెప్పలేకపోతున్నారు? దీనికి సమాధానం చెప్పుర్రి. భయం భయం, మామూలు భయం కాదు ఇది. నేను చెప్తున్నా కదా, కాళేశ్వరం రిపోర్ట్ ఇస్తే గనక కథం. ఇక ఇంకొక విషయాన్ని చూడరు, ఏ రోజు ఏం పని చేసిర్రు? అబ్బా, ఇదే టైం టేబుల్ కనుక మా మంత్రులకు ముఖ్యమంత్రి పెడితే, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు పెడితే నా సామి రంగం మస్తు ఉంటుంది. నా కోరిక ఏంది అంటే, నేను చాలా సందర్భాలలో చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ వీళ్ళ షెడ్యూల్ ఉంటుంది కదా, వాళ్ళు ఏం పని చేసిర్రు అనేది మనకు రోజు టైం టేబుల్ కావాలి. ఇగో ఇలా షాపింగ్ మాల్ కాంప్లెక్స్కు ప్రారంభోత్సవానికి పోయినాం, లేకపోతే గడ చచ్చిపోయిన కాడికి పోయినాం, బతికున్న కాడికి పోయినాం, ఫంక్షన్ గీ ముచ్చట్లు కాదు. వాళ్ళు ఏం పని చేసిళ్ళు, మీ నియోజకవర్గం కోసం మీ ఎమ్మెల్యేలు ఏం పని చేసిళ్ళు అనే షెడ్యూల్ అడుగుర్రి. మీ పని దినాలలో మీరు ఏం పని చేసిళ్ళు? ఎందుకంటే మీకు నెల నెల జీతాలు పుక్యానికే ఇస్తలేం అయ్యా, మా పన్నులు అవి మా చెమట రక్తంగా మార్చి మీకు ఇస్తున్న ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, ఎమ్మెల్సీలారా అని వాళ్ళ పని అడగాలి. ఏ రోజు మీరు ఏం చేసిళ్ళు అసలు? ఇది ఐఏఎస్ ఆఫీసర్లను కాదు అడగాల్సింది, ఇది అడగాల్సింది రాజకీయ నాయకులను అడగాలి. దెబ్బకు కొడుకులు మళ్ళీ రాజీనామా చేయకపోతే నన్ను అడగపోతురి. నేను చెప్తున్నా కదా, బస్తీ మీద సవాల్ చెప్తున్నా. ఇది గనక పెడితే వాళ్ళు రాజీనామా చేయకపోతే అడగపోతే మళ్ళీ ఎమ్మెల్యే పోటీ కంటేనే ఇది పోసుకుంటారు. ఏ రోజు ఏ పని చేశారు? ఐఏఎస్ల పనితీరు తెలిసేలా డాష్ బోర్డు, సీఎం సిఎస్ ఆఫీసులలో ఏర్పాటుకు ప్లాన్, వివరాల నమోదుకు ప్రత్యేక వెబ్సైట్, డీటెయిల్స్ అప్డేట్ కోసం స్పెషల్ టీం, కలెక్టర్, హెచ్ఓడి సెక్రటరియట్ల పర్ఫార్మెన్స్ పై రిపోర్టు, స్కీమ్ల అమలు, ఫీల్డ్ విజిట్, ఫైళ్ల క్లియరెన్స్ పై పర్యవేక్షణ, పనితీరు మెరుగుపడేలా ప్రభుత్వం ప్రణాళిక అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు విషయం ఏందో తెలుసా? ఫస్ట్ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ రావట్లేదండి. దానివల్ల ఏమైపోతుంది, పరిపాలన విభాగానికి సంబంధించి ఏం రావట్లేదు. వీళ్ళు ఏం చేసిల్లండి, ఏం స్కీములు అమలు చేసిల్లని వాళ్ళని ఫీల్డ్ విజిట్ అంటారు, ఫైల్ క్లియరెన్స్, నాకు అర్థం కాదు ఏం చేసిర్రని, ఏం చేస్తారని, ప్రభుత్వం ఏం చేసిందని వాళ్ళని పాపం ఐఏఎస్ ఆఫీసర్లను ఆగండి. ఐఏఎస్ ఆఫీసర్లు బయటికి రావాలి, 100% బయటికి రావాలి, వాళ్ళు తిరుగుతూనే ఉండాలి. వాళ్ళకేం పుక్యానికి జీతాలు ఇస్తలేం, వాళ్ళకేం పుక్యానికి అధికారి అంటే ఏంది, ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధిగా పనిచేయాలి అని.
ప్రభుత్వ పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి విషయంలో కానీ కలెక్టర్ పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి వాళ్ళది డాష్ బోర్డ్ ఎట్లా ఏర్పాటు చేయాలి, గట్లనే మా ఎమ్మెల్యేలది కూడా ఏర్పాటు చేయమంటున్నా, మా ఎంపీలది కూడా ఏర్పాటు చేయమంటున్నా. చాలా మంది ఏర్పాటు చేస్తే ఎవరి పని ఏందో బయటపడుతుంది అంటున్నా. నేను చెప్పే విషయం ఏంటంటే ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయబోతారు అనే విషయం బయటకు వస్తుంది. గది నేను అడుగుతున్నా. అందుకే నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, మన YRTV Telugu news channel ఉన్నది కదా, బ్రహ్మాండంగా కాన్ఫిడెన్స్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలని చెప్పే ఏకైక ఛానల్ YRTV మాత్రమే, గుర్తుపెట్టుకోరి ప్రజలారా.